అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దేవుడు ఎరిగిన నిజం, రచన ఎస్ వివేకానంద గారు. మరి కథలకు వెళ్దాం. Zilla Parishad high school head master Hanumanlu suspend అయ్యాడు అనే విషయం ఊరంతా గుప్పుమంది. ఊళ్ళో ఎవరి నోట విన్నా అయ్యవారి సస్పెన్షన్ విషయం గురించే. అసలు కారణం ఎవరికీ తెలియకపోవటంతో తలా ఒక రకంగా ఊహిస్తూ ప్రచారం చేస్తున్నారు. నిజానికి హనుమాన్లు అంటే నిప్పు. ఆంజనేయ ఉపాసకుడు, వైవాహిక జీవితం అక్కర్లేదని నిర్ణయించుకుని బ్రహ్మచారిగానే ఉంటున్న పెద్ద మనిషి. ఏ ఊరు బదిలీ అయినా స్వయం పాకమే మడి ఆచారం ఉన్నవాడు కావటంతో హోటల్ కూడా వెళ్ళేవాడు కాదు. ఆ హోటల్లో భోజనం చేసే అలవాటు కూడా లేదు. కాఫీ తాగే అలవాటు బొత్తిగా లేదు. ఆరడుగుల విగ్రహం, ఎరుపు రంగు, మేని ఛాయ, ఉంగరాల జుత్తు, లాల్చి పంచెలో హనుమాన్లు దగదగా మెరిసిపోతూ ఉంటాడు. హనుమాన్లు అంటేనే క్రమశిక్షణకు మరొక పేరు. చేతిలో బెత్తంతో స్కూలు ప్రాంగణంలో నిలబడితే చాలు విద్యార్థులకి ఇటు టీచర్లకు కూడా హడలే. ప్రేయర్ వేళకి ఎవరైనా రాకపోతే వాళ్ళని ఎండలో అర్ధగంట సేపు నిలబెట్టి శిక్షిస్తాడు. ఎవరికీ తల వంచని వ్యక్తిత్వం గల మనిషి. ఈయన పనిచేసే స్కూల్కి డిఈఓ సైతం ఇన్స్పెక్షన్కి రాడు. ఏటా టెన్త్ రిజల్ట్స్లో సెంట్ పర్సెంట్ ఉత్తీర్ణతే అందుకు కారణం. ఉత్తమ ఉపాధ్యాయుడిగా, ప్రధాన ఉపాధ్యాయుడిగా బహుమతులు అందుకున్న ఆదర్శమూర్తి ఎందరో టీచర్లకు మార్గదర్శకుడు. తన సర్వీస్ అంతా స్కూల్ విద్యార్థులకి అంకితం చేశాడు. అటువంటి ఆయన మరో రెండేళ్లలో పదవీ విరమణ చేస్తాడనగా పిట్టలవారిపాలెం మారుమూల చోటికి బదిలీ చేయటం జరిగినా ఎవరి సహాయం అర్థించలేదు, ఎవరి కాళ్ల మీద పడలేదు, రికమెండేషన్ కోసం వెంపర్లాడలేదు. ఆయన సర్వీసులో ఎన్నో ఊళ్ళు తిరిగాడు, ఎన్నో చోట్ల పనిచేశాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు అందరూ నీరాజనాలు పట్టారు, గౌరవించారు, పొగడ్తలతో ముంచెత్తేవారు. ఉపాధ్యాయుడిగా తన పనేమిటో తానేమిటో తప్పించి ఊళ్ళో రాజకీయాల జోలికి పోయే తత్వం కాదాయింది. స్నేహితులెవరూ లేరు ఆయనకి. తమ పిల్లలకి ట్యూషన్ చెప్పమని గ్రామస్తులు ప్రాధేయపడినా ససేమిరా ఒప్పుకునేవాడు కాదు. స్కూల్లో టీచర్లు పాఠాలు ఖచ్చితంగా చెప్తున్నప్పుడు పిల్లలను ప్రైవేటుకు పంపడం దేనికని ప్రశ్నిస్తాడు. జీతం తీసుకున్న ప్రతి ఉద్యోగి అంకిత భావంతో పనిచేయాలి అనేది హనుమాన్లు సిద్ధాంతం. ఇక పిట్టలవారిపాలెంలో సర్పంచ్ రామిరెడ్డి అంటే అందరికీ హడల్. ఈయన మాటకి ఎదురు చెప్పగల ధైర్యం ఎవరికీ లేదు. రామిరెడ్డి ఏ విషయంలోనైనా ఎంత చెప్తే అంత, ఎంతటి వాడైనా తన ముందు చేతులు కట్టుకుని తలదించుకుని నిలబడవలసిందే. అందుకు భిన్నంగా ప్రవర్తిస్తే తన తడాఖా ఏమిటో రుచి చూపిస్తాడు. రాజకీయాల్లో మంచి పలుకుబడి కలిగిన వాడు రామిరెడ్డి. ఊరికి కొత్తగా బదిలీ వచ్చిన హెడ్ మాస్ హెడ్ మాస్టర్ హనుమాన్లు డ్యూటీలో చేరి రెండు నెలలైనా వచ్చి తనను కలుసుకోకపోవటం చూసి మండిపడ్డాడు.
వచ్చి తనను కలుసుకోమంటూ కబురంపాడు. అయినా హనుమాన్లొచ్చి రామిరెడ్డి దర్శనం చేసుకోకపోవడంతో తోక తొక్కిన త్రాచే అయ్యాడు. ముసలోడికి ఇంత పొగరా అని పళ్ళు కొరికాడు. సర్పంచ్ దేవాంతకుడని కొరకరాని కొయ్య అని ఆ నోటా ఈ నోటా విన్నప్పటికీ రామిరెడ్డి రాజకీయ పలుకుబడికి లొంగి దాసోహం అనదలుచుకోలేదు హనుమాన్లు. తన పని తాను ఖచ్చితంగా చేసుకుపోతున్నప్పుడు తానెవరికీ వెరవదలుచుకోలేదు. అంత ఖచ్చితమైన మనిషి తాను. హనుమాన్లని ఎలా లొంగ తీసుకోవటం అని తీవ్రంగా యోచిస్తున్నాడు రామిరెడ్డి. హెడ్ మాస్టర్ గతం ఏమిటో, ఎలాంటి వాడో మొదలైన విషయాలన్నీ తన మనుషుల ద్వారా సేకరించాడు. అయ్యోరి సంగతి ఏందో ఓ పట్టు పట్టి చూడాల్సిందే అనుకున్నాడు. ఆ రోజు ఆదివారం కావటంతో స్కూలుకు వెళ్ళవలసిన అవసరం లేకపోవటంతో పంచలో ఉన్న వాలు కుర్చీలో పడుకుని న్యూస్ పేపర్ తిరగేస్తున్నాడు హనుమాన్లు. నమస్కారం అయ్యా అంటూ వచ్చిన రాములమ్మ ముఖంలోకి తేరిపారా చూశాడు. నువ్వు ఇంటికి ఎందుకు వచ్చావు? ఇక్కడ నీకేం పని? ఏదైనా మాట్లాడాలనుకుంటే స్కూల్కి వచ్చి మాట్లాడు, వెళ్ళు కసిరినట్టే అన్నాడు. ఊహకందని విధంగా రాములమ్మ గబాలున హనుమాన్ల పాదాల మీద పడి కళ్ళనీళ్లు పెట్టుకుంది. కూర్చున్నవాడల్లా చివాలన కుర్చీలోంచి లేచి, ఏ ఏటిది, కాళ్ల మీద పట్టం నాకు నచ్చదు అంటూ దూరం జరిగాడు. అయ్యా, తమరే నన్ను కాపాడాలి, బీదదాన్ని పైటతో కళ్ళొత్తుకుంటూ అంది. చూడు, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చిన వాణ్ణి, నాకిక్కడ ఎవరూ తెలియదు, నాకెవరితోనూ పరిచయాలు లేవు, నేను నీకు ఎలాంటి సాయమూ చేయలేను కొంచెం కటువుగా మాట్లాడాడు. తమరు దేవుళ్ళు అంటారు, అలా అంటే కాదు, నాకు మరో దారి లేదు. సర్లే, ఏడుపు మన అసలు విషయం ఏమిటో చెప్పు, నాకు అవతల ఇంట్లో చేసుకోవాల్సిన పని బోలెడుంది తొందర చేశాడు. తమరికి తెలవదా సార్, నేను నిప్పు లాంటి దాన్ని, సర్పంచ్ దొర నన్ను నానా మాటలు అంటున్నాడు, మీకు మీకు నాకు రంకు అంటగట్టాలని చూస్తా ఉన్నాడు. రాములమ్మ మాటలకు నివ్వెరపోయాడు. ఇది ఎక్కడ అన్యాయం? ఆమె వయసులో ఉన్న తల చెడిన ఆడది స్కూల్లో అటెండర్ ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన తనకు రాములమ్మకు మధ్య అక్రమ సంబంధం అంటగడతాడా రామిరెడ్డి? అతను మనిషా పశువా? ఇదంతా కావాలని ఆడుతున్న డ్రామా అనిపించింది. తన మీద కక్షతో తనను అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్న దుష్ప్రచారం, తాను వెళ్ళి అతన్ని కలవలేదు అని ఇంతటి నింద తనపై మోపుతాడా? అభం శుభం తెలియని రాములమ్మపై అభాండం వేస్తాడా? అయ్యా, భేదముండని నన్ను మీరే ఈ ఆపద నుంచి కాపాడాలి. సరేలే, ఏడవకు, నువ్వేం భయపడకు, వెళ్ళు, నువ్వింటికెళ్ళు, మళ్ళీ ఎప్పుడూ నా ఇంటి గడప దొక్కద్దు. ఎలాగో సర్ది చెప్పి రాములమ్మను పంపించేశాడు హనుమాన్లు. ఇక రాములమ్మకు పదో ఏటనే పెళ్ళయింది. ఊహ తెలియని రోజుల్లో తనను బావకిచ్చి చేశారు. తనకేమో చదువుకోవాలని ఉండేది. ఇంట్లో పెద్దవాళ్ళు చదువు మానుకోమని చెప్తున్న బావ తనను చదువుకోమని ప్రోత్సహించడంతో హై స్కూల్లో టెన్త్ వరకు చదివింది. పదవ తరగతి ఫెయిల్ అయిన కారణంగా చదువు మానేయాల్సి వచ్చింది. నిండు నూరేళ్ళు భర్తతో సుఖంగా కాపురం చేయాల్సిన రాములమ్మ బతుకులో పాతికేళ్లైనా నిండకుండానే నిప్పులు పోశాడు ఆ దేవుడు. చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించినందుకు గుండెలు బాదుకుంది.
రాములమ్మ ఒంటరిదైంది. కాయ కష్టం చేసుకుని బతకటం ఇష్టం లేకపోవడంతో ఏదైనా ఉద్యోగం దొరికితే చేయాలని తాపత్రయపడింది. సరిగ్గా ఆ సమయంలోనే రాములమ్మ సర్పంచ్ రామిరెడ్డి కాళ్ల మీద పడి సహాయం కోరింది. తనను ఆదుకోమని బోరున ఏడ్చింది. భర్తను పోగొట్టుకున్న ఆడది కదా అని జాలితో కొన్నాళ్లు తన చుట్టూ తిప్పుకున్న రామిరెడ్డి చివరికి జిల్లా పరిషత్ హై స్కూల్లో అటెండర్ ఉద్యోగం ఇప్పించి పుణ్యం కట్టుకున్నాడు. ప్రతిఫలాపేక్షతోనే రాములమ్మకు ఆ ఉద్యోగం ఇప్పించాడనే నిజం ఆమెకు తర్వాత కానీ తెలిసి రాలేదు. చిరుతపులి పంజా లాంటి రామిరెడ్డి కబంధ హస్తాలకు చిక్కకుండా అనేక సార్లు రాములమ్మ తప్పించుకోగలిగింది. అయినా అవకాశం దొరికినప్పుడల్లా హంట్ చేస్తూనే ఉన్నాడు. రాములమ్మ తనకు తప్ప ఇతరులెవరికి దక్కకూడదు అంది అందని రాములమ్మ కోసం నిరీక్షిస్తూనే ఉన్నాడు. ఒంటరితనంతో బ్రతకలేకపోతున్న రాములమ్మ తనను తాను రక్షించుకోవటం కోసం నుదుట బొట్టు పెట్టుకోవటం అలవాటు చేసుకుంది. తలలో పూలు పెట్టుకుంటోంది. మంచి సబ్బుతో స్నానం చేస్తోంది. సెంటు పూసుకుంటోంది. బొడ్డు కిందకి చీర కడుతోంది. తను చదువుకున్న మహిళ కావటంతో మోడర్న్గా ఉండాలని తాపత్రయపడుతోంది. ఒక్క సర్పంచ్ రామిరెడ్డే కాదు, స్కూల్లో పంతుళ్ళు, ఊళ్ళో కుర్రాళ్ళకి రాములమ్మ మీదే కన్ను. కానీ ఏ మగాడికి తన మనసులో పిసరంతైన చోటు ఇవ్వకుండా అందరినీ ఆట పట్టిస్తూ ఏడిపిస్తూనే ఉంటుంది. తనను తాను ఎల్లవేళలా రక్షించుకుంటూనే ఉంటుంది. రాములమ్మ కొత్తగా ఉద్యోగంలో చేరినప్పుడు డీఈఓ ఇన్స్పెక్షన్కి వచ్చాడు. ఆయనకు హోటల్ తిండి పెట్టించడం ఇష్టం లేని సర్పంచ్ రాములమ్మని పిలిచి డీఈఓకి బిర్యానీ చేసి గెస్ట్ హౌస్కి క్యారియర్లో తీసుకెళ్ళి ఇచ్చిరమ్మని ఆర్డర్ చేశాడు. కాదనలేక కోడిని కోసి స్పెషల్గా బిర్యానీ చేసి క్యారియర్ను పట్టుకుని రాత్రి ఎనిమిది గంటల సమయంలో బంగ్లా చేరుకుంది. నువ్వా రాములమ్మ, ఏమిటిలా వచ్చావు ప్రశ్నించాడు డీఈఓ. సర్పంచ్ సారు మీకు భోజనం ఇచ్చి రమ్మన్నారు సార్, పట్టుకొచ్చిన. క్యారియర్ టీపాయ్ మీద ఉంచింది. అందులో ఉన్నది సాంబారు భోజనమేనా అడిగాడు. లేదండి అయ్యా, కోడి బిర్యానీ నేనే సా స్వయంగా వండి వేడి వేడిగా తెచ్చాను తమరి కోసం. అప్పటికే మత్తు మందులో ఉన్న డీఈఓ రాములమ్మను చూసి ఆశపడ్డాడు. ఆ మందు మత్తులో ఉండి, ఇంత అందమైన నువ్వు ఆఫ్టర్ ఆల్ అటెండర్ ఉద్యోగం చేయటమా, నాన్ సెన్స్, నీకు గుమస్తా ఉద్యోగం ఇస్తాను, సంతోషమేనే ట్రాప్ చేయాలని మాట్లాడాడు. నిజంగా తనకు గుమస్తా ఉద్యోగం ఇస్తాడా? ఇస్తే ఎంత హాయిగా ఉంటుంది, జీతం పెరుగుతుంది, ఎంచక్కా కుర్చీలో కూర్చుని జాబ్ చేయొచ్చు, అందరూ తనను గౌరవిస్తారు. ఆ క్షణంలో రాములమ్మలో ఎన్నెన్నో ఆలోచనలు. ఏం మాట్లాడావు? నువ్వు ఎస్ అన్నావంటే నేను రెడీ. గ్లాసులో మిగిలిన మందు గొంతులో పోసుకున్న డీఈఓ రెండు అడుగులు ముందుకేసి రాములమ్మ చేయి పట్టుకుని ఆమెను మీదకు లాక్కున్నాడు. డీఈఓ చర్యకు బెదిరిపోయింది రాములమ్మ. అతను దుర్బుద్ధి అర్థమైంది. చేయి విడిపించుకుని దూరంగా జరిగింది. సార్, మీరు పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, తప్పు సార్, వద్దు, మీకు ఇది తగదు. వెళ్ళబోయింది. రాములమ్మ కొంగు అందిపుచ్చుకున్నాడు. ఆ క్షణంలో డీఈఓ దుశ్శాసనుడయ్యాడు. ఎంగిలికూటికి ఆశపడకండి సార్, బయట కొంగు వెనక్కి లాక్కుంది. ఇక అక్కడే ఉంటే ఏమనర్థం జరుగుతుందోనని భయంతో వడివడిగా బంగ్లాలోంచి బయటపడి రోడ్డెక్కింది రాములమ్మ. ఇక తాను సస్పెన్షన్లో ఉన్న హనుమాన్లు ఛార్జీ ఎవరికి అప్పగించని కారణాన రోజూ స్కూల్కి టంచనగా వెళ్ళి తన డ్యూటీ తాను చేసుకుపోతున్నాడు. ఆ విధంగా చేస్తున్న తనను ఎవరు అడ్డుకోకపోవటం చూస్తూ ఇది ఒక అందుకు మంచిదే అనే భావనలో ఉన్నాడు. రాములమ్మకు తనకు మధ్య తలెత్తిన పుకార్లను అపనిందని లక్ష్య పెట్టడం లేదు. సారు సారు ఈ ఘోరం మీరు చూశారా? పరుగు పరుగున హెడ్ మాస్టర్ గదిలోకి వచ్చి రొప్పుతూ ఆయాసపడుతూ అంది రాములమ్మ. ఏమైంది, ఎందుకంత కంగారు? విషయం ఏమిటో నింపాదిగా చెప్పు రాములమ్మ. ఆమె ముఖ కవళికలు గమనిస్తూ అడిగాడు హనుమాన్లు. సారు, ఈ సర్పంచ్ గారు మనల్ని బతకనీయదలుచుకోలేదు. విషయం చెప్పకుండా ఏదేదో మాట్లాడతావేంటి? అయితే ఈ విషయం మీ దాకా రాలేదన్నమాట. ఏ విషయం? ఏం చెప్పమంటారు సార్, స్కూల్ ప్రహరీ గోడల నిండా మనిద్దరి మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి పిచ్చి పిచ్చి రాతలు రాశారు. డ్యూటీకి రావాలంటే సిగ్గుతో చచ్చిపోతున్నానయ్యా. వలవలా ఏడ్చింది. ఈ లోకం తీరే అంత రాములమ్మ, ఇతరుల్ని గౌరవంగా బ్రతకనీయరు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. నువ్వేం బాధపడకు, ఆడదానివి కదా, అవమానాన్ని భరించడం కష్టమే ఓదార్చిపోయాడు. పాపిష్టి బతుకు నాకు అద్దు సార్, నాకు చచ్చిపోవాలనుంది. నీవు నేను ఇద్దరం ఒంటరి వాళ్ళమే, చచ్చిపోయినా ఎవరికీ బాధ ఉండదు. ఈ సమస్యకు పరిష్కార మార్గం ఆలోచిస్తాను, నువ్వు బాధపడకు, వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో. అడుగులు అడుగేసుకుంటూ గదిలోంచి బయటకు వచ్చింది. హనుమాన్లు ఈషన్ మాత్రమైన ఆందోళనకు గురి కావటం లేదు. మనిషి నిర్భయంగా నిశ్చలంగా ఉన్నాడు. ఇక ఉదయం ఎనిమిది గంటల సమయాన స్కూల్ స్వీపర్ యాదయ్య పరిగెత్తుకుంటూ వచ్చి సర్పంచిలు చేరుకున్నాడు. దొర దొర, మరే మరే వేప పుల్లతో పళ్ళు తోముకుంటున్న రామరెడ్డిని చూస్తూ ఏదో చెప్పబోయిన వాడు రొప్పుతూ ఆగాడు. ఏంద్రా యాదవనాయాల, ఏం కొంప మునిగిందని ఉదయాన్నే వచ్చావు? సార్, నేను రోజుకు మళ్ళీ పొద్దుటే చిమ్ముదామని స్కూల్ కాడికి వెళ్ళినానండి. పెద్ద సారు గది తలుపులు తెరిచి ఉండడంతో లోనికెళ్ళి చూద్దును కదా. ఏం చూసావో చెప్పరా? హెడ్ మాస్టర్ గారు రాములమ్మ సచ్చిపడున్నారండి, నాకు భయం వేసి మీ కాడికి లగెత్తుకొచ్చిన. నిజమా? నిర్ఘాంతపోయాడు. సత్య ప్రమాణకంగా సారో. సరే, నువ్వు వెళ్ళి స్కూల్ దగ్గరే ఉండు, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని వెంట తీసుకుని అక్కడికి వస్తా పో. సుగ్రీవాజ్ఞగా భావించిన యాదయ్య వెనుదిరిగి వెళ్ళిపోయాడు. మరో అరగంటలో ఎస్ఐ సర్పంచ్ రామిరెడ్డి స్కూల్ చేరుకున్నారు. మీరన్నట్టు వాళ్ళిద్దరూ ఏకంగా స్కూల్లో కాపురం పెట్టేశారే ఏమిటి? నడుస్తూ ఎస్ఐ వెంట ఉన్న రామిరెడ్డితో అన్నాడు. హనుమాన్లు తక్కువ వాడేం కాదు, బరి తెగించి అంత పని చేసుంటాడు. రండి, వాళ్ళిద్దరి మీద మనసులో ఉన్న అక్కసు కొద్దీ మాట్లాడాడు రామిరెడ్డి. గదిలో ఉన్న రెండు శవాలను చూసి విస్తుపోయారిద్దరు. అసలు వీళ్ళు ఎందుకు చచ్చిపోయినట్టు? పైగా జాయింట్గా కూడబలుక్కుని మరీ ఒక గదిలో చచ్చారంటే ఇందులో ఏదో కిటుకుండే ఉంటుంది, పక్కనున్న ఎస్ఐతో అన్నాడు రామిరెడ్డి. ఇద్దరి మెడలో ఒకే పూలదండ ఉంది చూడండి, అంటే గాంధర్వ వివాహం చేసుకుని మరీ ప్రాణాలు తీసుకున్నారన్నమాట. ఎస్ఐ మాటల్లో వెటకారం. ఎస్ఐ గారు, ఆ బోర్డు మీద ఏదో రాసిపెట్టి మరీ చచ్చారు, అదేందో కాస్త చదవండి వింటాను.
మా మధ్య అక్రమ సంబంధం ఉందని పుకార్లు పుట్టించిన వాళ్ళ నోళ్లు మూయించడానికే మేము ఆఖరి క్షణాల్లో భార్యాభర్తలమైనట్టుగా గుర్తుగా ఒకే పూలదండ మా ఇద్దరి మెడలో వేసుకుని పవిత్రమైన మనసులతో విషం తాగాం. ఇది నిజం, దేవుడెరిగిన నిజం. ఈ నిజాన్ని విమర్శించిన వారి అందరి అంతరాత్మలకి తెలుసు. అపనిందలు మోస్తూ అవమానాలు భరిస్తూ బ్రతకటం అనవసరమని అనిపించి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. నేను చదివింది విన్నారుగా రెడ్డి గారు, అది విషయం అంటూ నిట్టూర్చిన ఎస్ఐ శవాలను పోస్ట్ మార్టంగా పంపించే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు. అలాంటి నిర్ణయం వారిరువురు తీసుకుంటారని ఊహించలేని సర్పంచ్ రామిరెడ్డి తెల్లమొహం వేశాడు. ఎందుకంటే వాడికి అసలు గౌరవం అవి ఏవీ లేవు. వాడికి అసలు వాడి ఆలోచన విధానమే వేరు. అసలు ఇంకొకటి నాశనం చేయాలనే తప్పితే ఇంకొకటి లేదు. వాళ్ళిద్దరి గురించి అట్లా రాసినందుకు వాళ్ళిద్దరూ ఆ ఫీలింగ్తోనే చనిపోయారు. ఒక పెళ్లి చేసుకుని చనిపోయారు ఉండలేక ఈ సమాజంలో. అంత దరిద్రపు సమాజం అన్నమాట మనం బతికేది. అలాంటి ఇంటి ఊరి పెద్దలు ఉన్నంతకాలం ఏ ఊరు కూడా బాగుపడదు. Thank you, thank you very much.